గ గావత్తు. గ గావత్తు. రగ్గు బుగ్గ వల్గు బొగ్గు దగ్గు మొగ్గ జిల్గు ఎగ్గు ఎగ్గు పల్గు సిగ్గు నెగ్గు. దుర్గి దుర్గా అగ్గి విగ్గు దుర్గా బుగ్గి నిగ్గు వర్గు గొగ్గి. గుగ్గిరి ఎగ్గేమి దిగ్గున తగ్గెను గగ్గోలు పగ్గము దగ్గులు ఎగ్గులు దగ్గాడు. వర్గము భర్గుడు ఖడ్గము మగ్గము దుర్గము మార్గము. బిగ్గరగా దిగ్గజము దద్గదము లేత బుగ్గ అక్కసిగ్గు గుగ్గిలం గుగ్గిలము తాత దగ్గు దుర్గేశుడు సద్గుణము మార్గశిరము ఫల్గుణుడు మసిబొగ్గు ముద్గలుడు పాల్గుణము దుర్గుణము పూల మొగ్గ చుక్కల ముగ్గు బిగ్గరగా దగ్గాడు మొగ్గము పగ్గము.
అగ్గిమీద గుగ్గిలము, ఉగ్గుపాలు తాగుతాడు. ఇంటి ముంగిట ముగ్గు. అక్క సిగ్గుతో దిగ్గున లేచింది. పాలబుగ్గల పాపాయి పూల మొగ్గ తుంచింది. ముగ్గని బొగ్గు తీసింది. చుక్కల ముగ్గు గీసింది. మా తాత రోజు బిగ్గరగా దగ్గుతాడు. ఇవి గావత్తుతో పదాలన్నమాట. గా గావత్తు పదాలు చదువుతూ ఉంటే బాగా వస్తాయి. గావత్తు గుర్తుపడతారు. చదువుతూ ఉంటారు కదా పిల్లలు.